Welcome back to Bammagari Muchatlu. మీ సబ్స్క్రైబర్లు అందరూ మమ్మల్ని ఎంతో ఆదరిస్తున్నారండి, అర్థమవుతుంది. ఈ వయసులో మేము ఛానల్స్ పెట్టుకున్నా కూడా చాలా ఆదరాభిమానాలతో ఉంటున్నారు. నాకు ఇద్దరు అమ్మాయిలండి, పెళ్ళిళ్ళు చేసేసాము. మేమిద్దరం ఇటు పొదిలికెళ్ళే ఏరియా కొంచెం నిమ్మ తోటలు చేసుకుంటూ ఉంటున్నామండి. ఈ వయసులో నీకెందుకు అది ఇది అన్నారండి కొంతమంది మా వాళ్ళు. ఈ వయసులో ఎందుకు చేస్తున్నాను మీరు అర్థం చేసుకుని ఆదరిస్తున్నందుకు సంతోషం అండి.
మనకు కావాల్సింది కూడా అదేనమ్మా.
ఏమన్నా పొరపాట్లు ఉన్నా, చిన్న చిన్నవి తప్పులు ఉన్నా క్షమించి తప్పులు సరిదిద్దుకుంటారని అనుకుంటున్నాను. అందరూ చాలా అభిమానంతో, సబ్స్క్రైబర్లు అందరూ చాలా ఆదరాభిమానాలతో ఉన్నారనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ బామ్మగారిని అందరూ ఆదరిస్తారనుకుంటున్నాము. అందుకే మా మనవాళ్ళు ఉన్నారండి ఇక్కడ దగ్గరలో ఉన్నారు వాళ్ళు, మా మనమళ్ళు లాంటి వాళ్ళే. అమ్మమ్మ నీకు Bammagari Muchatlu పెట్టుకుంటేనే బాగుంటుంది ఈ వయసులో అన్నారు. సరేనమ్మా మీ ఇష్టం వచ్చినట్టు పెట్టమన్నాను. మీ అందరి ఆదరాభిమానాలతో మీ బామ్మగారు.